అదేంటండి, నా లవ్ స్టోరీ మీకు అంత కామెడీగా అనిపిస్తుందా? నేను అంత ఎమోషనల్గా నా స్టోరీ చెప్తే అలా నవ్వుతారు?
I'm sorry, I'm really sorry.
నాతో పాటు ఒక 10 minutes బయటకు వస్తారా? యాక్చువల్లీ దాని గురించి నేను ఇక్కడికి వచ్చాను.
సారీ చందు, నాకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఎస్.
వినకూడదు, మళ్ళీ ప్రైవసీ అంటారు.
హలో. సరే, రేపు కలుద్దాం, 10:30 same place. Okay, sure కదా? బాయ్.
వెళ్దామా?
మీటింగ్ క్యాన్సిల్ అయిందని నీకెలా తెలుసు?
నేను వినలేదండి, వినపడిపోయింది. వెళ్దామండి ప్లీజ్ అండి. అటు చూడండి మేడం,
ఏంటిది చందు?
మీరు చేసిన పెద్ద హెల్ప్కి చిన్న thanks madam.
ఈ ఆర్ఫనేజ్కి గవర్నమెంట్ ఫండ్ ఏం లేదా?
చాలాసార్లు ట్రై చేశాం మేడం, అప్లికేషన్.